హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చి నేనైతే మట్టి కుండలో పచ్చి చేపల పులుసు చేద్దామని అన్నీ రెడీ అయితే చేస్తున్నా అండి. ఇంకా దానికి కావాల్సింది చేపలు, అల్లం వెల్లిపాయ పేస్టు, కారము, ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి అయితే చేపల్ని ఇలా అన్నీ కలిపి పక్కన పెట్టుకుంటున్నా అండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు కర్రీ అయితే చేసుకుందాం రండి. నేను ముందుగానే ఒక ఉల్లిగడ్డ తీసుకొని కాల్చి మెంతులు అవి వేసి దంచి పక్కన పెట్టుకున్నా అండి. ఈ లోపు అయితే ఉల్లిపాయలన్నీ మగ్గేలోపు ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కర్రీ చేయడం ఈజీ అండి. ఈ కుండ అటు ఇటు కదులుతుందండి, కొంచెం స్టవ్ మీద అంత కరెక్ట్గా పొందట్లేదు. ఈ కుండ కొంచెం ఇరుగ్గా ఉందండి, కొద్దిగా వెడల్పుగా ఉన్న మట్టి పాత్ర అయితే చాలా కంఫర్ట్గా ఉండేది. ఇలా చింతపండు రసం అయితే మీకు ఎంత కావాలో అంత పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఆ మెంతుల పొడిని ఇందులో వాటర్లో కలిపి కొబ్బరి, మెంతులు, గరం మసాలా కూడా వాటర్లో కలిపి అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. చూసారా అండి ఎంత బాగా ఉడికిపోతుందో కదా.
చూసిరండి, కింద దించిన తర్వాత కూడా కుండలో వేడి ఎంత ఉంది, అయినా ఇంకా ఇట్లా ఉడికిపోతుందండి కుండలో అయితే. అందుకే అంటారు మట్టి పాత్రలో ఎంత మంచిగా వండితే ఇంకా అంత మంచి టేస్ట్ వస్తుందని అంటారండి. కర్రీ అయితే టోటల్గా ఇలా వచ్చేసింది, చాలా స్మెల్ బాగుంది. ఇంకా ఇప్పుడైతే తిని చూద్దామండి. ముక్క కూడా మంచిగా ఉడికిందండి, మరీ మెత్తగా కాకుండా బాగా ఉడికింది. టేస్ట్ మాత్రం బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్.